ములుగు జిల్లా వాజేడు మండలం చెరుకు గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పూనెంలో మూర్తి ఇంటికి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను కలుస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకుంటున్నారు. కత్తెర గుర్తుకే ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. గ్రామ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని పూనెంలో మూర్తి స్పష్టం చేశారు. తాగునీటి సమస్య, రహదారులు, పారిశుద్ధ్యం, మౌలిక వసతుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ గ్రామ సేవను సైనికుడిగా చేస్తానని చెప్పారు. ప్రజల సహకారంతో చెరుకును అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ప్రజలకు, పెద్దలకు, మహిళలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. నేను బీఆర్ఎస్ పార్టీ, TRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. ఎటువంటి సమస్యలున్నా 24 గంటలు తీర్చడానికి రెడీలో ఉన్నాం. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ గారు చేసిన పనులను చూసి నాకు ఓటేయమని విన్నపం చేస్తున్నాను. అలాగే మన గ్రామస్తులు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా నన్ను అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపిస్తే నేను వాళ్ళకి 24 గంటల్లో అందుబాటులో ఉంటానని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకొని చెప్తున్నాను. కత్తెర గుర్తు, ఆ కత్తెర గుర్తు మీద అత్యధిక మెజార్టీతోటి ఓటు వేసి అమూల్యమైన ఓటుని వేసి గెలిపించగలరని కోరి ప్రార్థన. ఇవాళ మిగతా పార్టీలు ఉన్నారు, అందరూ కూడా ఇసుక క్వారీ ముచ్చటే చెప్తున్నారు, కానీ గ్రామస్తుల గ్రామ యొక్క సమస్యలను చెప్పుకుంటలేరు. ఏ చూసినా కూడా ఇసుక క్వారీ, ఇసుక క్వారీ, ఇసుక క్వారీ. నాకు ఆ ఇసుక క్వారీ గురించి తెలియదు, ఏమీ లేదు. నా యొక్క ప్రజల ఒక ఓటు అవసరం, వాళ్ళ యొక్క సమస్యలు అవసరం. అవి తీర్చడానికి నేను 24 గంటలు కష్టపడి పాలేరుగా పనిచేస్తానని కూడా చెప్తాను.